ప్లీజ్ నా పేరు కరుణాగర్ యాదవ్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ రాష్ట్ర జాయింట్ సెక్రటరీగా పుద్దురు నుండి నేను పనిచేస్తూ ఉన్నాను ఇటీవల కాలంలో కడప జిల్లా పుద్దురు పట్టణం కొత్తపల్లె పంచాయతీ సమీపంలో ఉన్నటువంటిది ఈ కాళ్ళకు సంబంధించినటువంటి స్థలాలను కొంతమంది అక్రమ నిర్మాణదారులు ఆక్రమించుకొని లక్షలు కోట్లాది రూపాయలు విలువ చేసే యొక్క స్థలాలను అక్రమంగా ఆక్రమించుకొని ఎటువంటిది కట్టడాలకు అనుమతి లేకపోకుండా ప్లాన్ అప్రూవల్ లేకోకుండా పంచాయతీ సెక్రటరీ కల్లా లాలూచిపడి కానీ లాలూచిపడి వాళ్ళ యొక్క నిర్మాణాలను నిర్మించడం జరిగినది దీనిపై మేము పొద్దుటూరులో ఉన్నటువంటి కొత్తపల్ల పంచాయతీలో పంచాయతీ సెక్రటరీకేను ప్లస్ జిల్లా కలెక్టర్ గారు చాలాసార్లు మేము ఫిర్యాదు చేసి ఉన్నాము దీనిపైన కొంతపల్లి పంచాయతీ ఉన్నటువంటి సెక్రటరీ నర్సింహులు గారితో ఆలోచించడం వలన దానిపైన ఇంతవరకు ఇటువంటిది వాళ్ళు చర్యలు తీసుకోలేదు వాటిలో భాగంగా ఇటీవల కాలంలో మేము గౌరవ రాష్ట్ర హైకోర్టు నందు మేము ఫిల్ దాఖలు చేసినాం ఫిల్ నంబర్ వన్ నాట్ ఎయిట్ ఆబ్లిక్ రెండు వేల ఇరవై నాలుగుగా నమోదుగా చేస్తున్నారు దీనిపైన గౌరవ న్యాయస్థానం హైకోర్టు వారు కడప జిల్లా కలెక్టర్ వారికి రెండు నెలల లోపల ఈ యొక్క అక్రమదారులు కట్టినటువంటి నిర్మాణాలను కూలగొట్టాలని ఆదేశాలు జారీ చేయడం జరిగినది వాటిలో భాగంగానే ఈరోజు మొన్న ఈ వారం రోజుల నుంచి పొద్దురికి ఆర్డీఓ గారు రావడము తహసీల్దార్ గారు రావడము ఆ యొక్క సంఘటన స్థలాన్ని పరిశీలించడం జరిగినది వాటిలో భాగంగా ఈరోజు కొత్తపల్లి పంచాయతీకి సంబంధించిన పంచాయతీ శాఖ వారు సంబంధిత అక్రమదారులకు నోటీసులు ఇవ్వడం జరిగినది కేవలం ఏడు రోజుల లోపల అక్రమ నిర్మాణాలను డిమాలిష్ చేయాలని లేని పక్షంలో పంచాయతీ శాఖ వారే దాన్ని కూలగొట్టి అక్కడ నుండి ఆ పంచాయతీకి సంబంధించిన ఖర్చులు ఏమైనా దీనికి అయినట్టే ఆ డబ్బులు కూడా ఈ అక్రమదారుల యొక్క నిర్మాణాల వల్లనే ఈ ఖర్చు కావడం వల్ల వాళ్ళ నుండి వసూలు చేస్తామని చెప్పేసి వీళ్ళు చెప్పడం జరిగింది అంటే ఈరోజు ఆ న్యాయస్థానాలు కానీ లేఖ ఉన్న పోతే కాలువలు వంకలు వాగులు గుట్టలు చెరువులు అనేవి మొత్తం ఆక్రమణానికి గురయ్యే అవకాశం ఉంది కాబట్టి ఎంతటి వారైనా సరే ఈ కాలువలు వంకలు వాగులు విన్ని ఆక్రమించుకుంటా పోతే మేము చూస్తూ ఊరుకోమనేసి మేము న్యాయస్థానాల ద్వారా వాళ్ళ వాటిని మేము వాళ్ళ ప్రభుత్వాలకే వచ్చేలాగా మేము పోరాటం చేస్తామనేసి నేను తెలియజేస్తున్నాను